హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య వ్లాగ్స్ అనేది కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే చెప్పాను కదా ఎగ్జామ్స్ ఉన్నాయని. సో అందుకనే కొద్దిగా అంత లేట్ అవుతుంది. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండి ఓన్లీ టిఫిన్ అండ్ స్నాక్స్ అలా చూపించాను. టిఫిన్ అండ్ స్నాక్స్ ఎందుకంటే పిల్లలు ఎండాకాలం కదా సరిగ్గా ఫుడ్ తినట్లేదు, అందుకోసమే నేనైతే మా బాబుకి ఇలా చేస్తున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వచ్చేసి అయితే మార్నింగ్ లేచి అంత పని అయిపోయిన తర్వాత ఆ రోజైతే మేము పప్పు చేసామండి. దోసకాయ పెసరపప్పు వేసి పప్పు అయితే రెడీ అయిపోయింది. తినేసారు కూడా అందరూ. అందరు తినేసిన తర్వాత అవన్నీ బయట పెట్టేసి పొయ్యి పొయ్యి అయితే నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఈరోజు ఇడ్లీ చేయాలనిపించిందండి. ఎందుకంటే బాబు అయితే ఎండాకాలం అసలు తినట్లేడు. వేరే ఏం చేసినా ఇంతకు ముందుకైతే అసలు మిక్సీతో సంబంధం లేకుండా చేసి పెట్టేదాన్ని ఏదైనా. ఎండాకాలం అనో ఏమో ఇంకా వాళ్ళకి తినబుద్ధి అవుతలేదు. ఇడ్లీ అయితే కొంచెం నేను అది వెరైటీగా చేద్దాం అనేసి ట్రై చేశాను. వెరైటీ అంటే ఏం లేదండి, ముందైతే నేను ఆ గ్లాస్ తోటి గ్లాసున్నర రవ్వ తీసుకున్న. ఆ రవ్వ వచ్చేసి గ్లాసున్నర అండి. నీట్గా కడుక్కోవాలి. అలా అక్కడిక్కడ కలిపేసి నేనైతే ఒక ఐదు నిమిషాలు అలా పక్కకు పెట్టేసాను. ఎందుకంటే రవ్వ మీదికి లేచి వస్తుంది కదా, మనం బూడ పోస్తుంటే సగం పడది కిందనే పోతుంది. ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు అట్లా ఆగి కడుక్కుంటే వాటర్ అనేసి మీదికి వచ్చేస్తాయి. అప్పుడు ఈజీగా వాటర్ వాటర్ రవ్వ రవ్వ సపరేట్ అయిపోతుంది. అందుకోసం అలా పెట్టేసి మినప్పప్పు ఆ గ్లాస్తో నేను సగం వేసుకున్నా అండి. ఒక గ్లాసున్నర రవ్వ వేసుకుంటే గ్లాసు సగము మినపప్పు వేసుకున్నా. ఇంకోటండి, మినప్పప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఇడ్లీ సాఫ్ట్ అండ్ స్మూత్గా వస్తుందండి. ఇంకా అందులో ఏం వేసుకోకున్నా పర్లేదు, మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకొని మనం కడిగి పెట్టేసుకున్న తర్వాత ఈవినింగ్ టైం అండి ఇది. ఈవినింగ్ టైంలో నేనైతే దాన్ని రుబ్బేసుకుంటున్నాను. రుబ్బేసుకుందామని అసలు మిక్సీ దగ్గరకు పోతే నాకు పెద్ద షాక్ ఇచ్చిందండి. అసలు మిక్సీ రావట్లేదు. నిన్న మొన్న అయితే మిక్సీతో సంబంధం లేకుండా అన్నీ వేరే వేరే ఐటమ్స్ అనేది చేసి పెట్టాను. అని సడన్గా మిక్సీ దగ్గరికి వెళ్ళేసరికి మిక్సీ రావట్లేదు. అలా అనేసి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మళ్ళీ వేసి పెట్టేశాను అనమాట.
అలానే ఉంటే అదంతా రవ్వ అదంతా ఖరాబ్ అయిపోతుంది. ఉత్తి రవ్వతోటి మనం ఏం చేసుకోలేం కదా, అందుకే ఖరాబ్ అయిపోతుంది అనేసి వేరే వాళ్ళ దగ్గర తెచ్చి నైట్ అంతా దాన్ని మంచిగా కలియబెట్టేసి పెట్టేసాము. బాగా పొంగిందండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే పప్పు రెడీ అయిపోయింది. అండ్ ఇడ్లీ ఇడ్లీకి వచ్చేసి నేనైతే అందులో అది క్యారెట్ చిన్న చిన్నగా తురిమి క్యారెట్ వేసానండి. మన పిండి పునిగిన తర్వాత క్యారెట్ చిన్న చిన్నగా అదేంది తురమాలి, మనము తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురిమేసి ఇడ్లీ పాత్రల మీద పెట్టేసేటప్పుడు అలా పెట్టేయాలండి. చూడండి ఎంత స్మా స్మూత్గా అండ్ టేస్టీగా ఉంటుందో. మా బాబుకి అయితే అలా చూ బాగుంటుంది, సూపర్ ఉందమ్మా అని చెప్తున్నాడు. చూడండి ఇంగో ఆ లోపల క్యారెట్ ఉందో. సో క్యారెట్ అనేది పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. కొంతమంది ఉత్తి క్యారెట్ ఇస్తే సగం సగం తినేసి అక్కడ పెట్టేస్తారు కదా, మనం ఇలా వాళ్ళకి ఇడ్లీలో క్యారెట్ వేసి ఇచ్చామంటే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. అందులో రెడ్ రెడ్గా కనిపించేసరికి అది ఇంకా ఏందో వెరైటీ అనుకొని వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలకి ఎప్పుడైనా సరే వెరైటీగా చేస్తేనే ఇష్టం అండి, ఎప్పుడు బోరింగ్ ఫుడ్ తినరు. చట్నీ కూడా మిక్సీ రావట్లేదని చెప్పేసాను కదా, నైటే నేను పౌడర్ లాగా చేసి పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ వాళ్ళు కూడా చేసుకుంటారంటే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసాను. ఇక మార్నింగ్ అంతా టిఫిన్ తిన్న తర్వాత ఈవినింగ్ టైము స్నాక్స్ అన్నమాట ఇవి. మా ఇంట్లో పెరుగు మిగిలింది, ఎవరింట్లో అయినా సరే పెరుగు కొంచెం మిగులుతుంది కదా, మిగిలిన పెరుగులా నేనైతే కొంచెం మైదా పిండి, ఓన్లీ వాటర్ ఏం కలుపుకోలేదు, ఆ పెరుగులనే మైదా పిండి ఆనియన్స్ కట్ చేసేసుకున్న, కొద్దిగా అంతా ఫ్లేవర్ కోసం అనేసి నేనైతే పుదీనా వేసానండి. పిల్లలకి డైజె డైజెస్ట్ పుదీనా అనేది మనకు డైజెస్ట్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి వా పుదీనా, ఈ కరివేపాకు హెల్త్కి చాలా మంచివి. ఇలాంటి పిల్లలు తినరు కదా, తిననప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి స్నాక్స్లలో చిన్న చిన్నగా తరిమేసి అసలు వాళ్ళకి కనిపించకుండా చిన్నగా తురిమేయాలన్నమాట. చిన్నగా తురిమేసి నేనైతే అందులో వేసి ఇచ్చాను. మా బాబు అయితే చక్కగా తినేసిండు అనమాట. ఆనియన్స్ నేను పచ్చిమిరపకాయలు వేసుకునేదాన్ని, కానీ చిన్నబాబు కదా కారం కారం అవుతుంది అనేసి తినడు అనేసి ఒక పచ్చిమిరపకాయలు ఎక్సెప్ట్ చేసేసి అందులో ఉప్పు మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కలుపుకొని తీసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా పెరుగుతో పునుగులు వేసుకోవడము. పుల్ల పుల్లగా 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 అయిన పెరుగుని చాలామంది పడేస్తారు కదా, నేనైతే పడేయనండి. అసలు కొంచెం పెరుగున్నా సరే అందులో అదోటి ఇదోటి కలిపేసి కొన్ని వచ్చినా సరే నేనైతే చేసుకొని తింటా, లేకపోతే బాబుకైనా ఇస్తా. అది హెల్త్కి కూడా మంచిది పెరుగు.
ఖరాబ్ చేయడం ఎందుకండి, పాడేస్తే ఏమొస్తుంది మనకి, ఏం రాదు కదా. అన్నిటినీ పొదుపు చేసుకుంటేనే బాగుంటుంది. అలానే నేనైతే ప్రతి ఒక్కటి ఇలానే పొదుపు చేసేస్తాను. ఇంకొక టిప్ వచ్చేసి, నిమ్మ మాలాగా మాకైతే ఫ్రిడ్జ్ లేదండి, మాలాగా ఫ్రిడ్జ్ లేని వాళ్ళు నిమ్మకాయలు ఇలా బయట అక్కడిక్కడ వేస్తే ఎండిపోతుంది, ఒక రోజుకే ఎండిపోతుంది కదా. అలా కాకుండా నేనేం చేస్తా అంటే, నిమ్మకాయ ఉంటుంది కదా, మనం ఆయిల్ ఉంటుంది కదా, ఇప్పుడు క్యాన్లో నుంచి ఒక ఒక టూ త్రీ డ్రాప్స్ మన చేతి పైన వేసుకొని ఆ నిమ్మకాయకి మొత్తం ఆయిల్ అంతా రుద్దేసి ఒక కవర్లో మనం ఇలా కట్టి పెట్టేసామంటే, నేను చెప్తున్నా ఒక వన్ మంత్ వరకైనా సరే అవి అస్సలు వాడిపోవండి, ఖరాబ్ కావు. నేనైతే ఎప్పుడు ఇలానే చేసి పెట్టుకుంటాను. అదొకటి మీకు చూయిద్దాం అనుకున్నా నేను చేసినప్పుడు, కానీ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నేనైతే వీడియో తీస్తున్నా అనుకొని పెట్టేసిన, బాబా అక్కడిక్కడ సతాయిస్తుంటే అది ఆఫ్ అయిపోయినట్టుంది, నేను చూసుకోలేదు. అదైతే మీకైతే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవైతే వేసేసుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా బాబు అక్కడ ఏదో సతాయిస్తున్నాను వచ్చేసరికి ఆ లాస్ట్ అనేటివి మాడిపోయినాయి అనమాట. ఇంకా వాటిని ఒక్కటిని ఎక్సెప్ట్ చేశాను, కానీ చాలా స్మూతీగా మెత్తగా స్పాంజ్ లాగా, బయట నుంచి ఏమో క్రిస్పీగా, లోపల నేను స్పాంజ్ లాగా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. అండ్ నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసట్లేదు అండ్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్ అండ్ కామెంట్ కంపల్సరీ అండి. నా వీడియోస్ని బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తేనే పూర్తి వీడియోస్ అనేది మీకు వస్తాయి. Oh thank you for watching.